Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ Durga Prasad. Dear spot loan leaders, ఈ స్పాట్ లోన్లో ఆల్రెడీ మన జాయినింగ్స్ అనేది ఆల్మోస్ట్ ఆగిపోయినాయి, ఓకేనా? కానీ ఇంకా అక్కడక్కడ చాలామంది లీడర్స్ ఈ స్పాట్ లోన్లో ఇంకా మేము ఐడి చేస్తామని డబ్బులు వసూలు చేయడం అనేది జరుగుతుందన్నమాట. అంటే అందరూ కాదు, అక్కడక్కడ కొంతమంది ఉన్నారనమాట, ఓకేనా? వాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది, ఓకేనా? ఇప్పటికే ఈ స్పాట్ లోన్ కంపెనీలో చాలామంది ఇన్వెస్ట్మెంట్లు పెట్టి చాలా లాస్ అయ్యి వాళ్ళకి తెలుసో తెలియకో జరిగిపోయిన విషయం అన్నమాట అది, ఓకేనా? కానీ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్లో ప్రజెంట్ ఏంటంటే దగ్గర దగ్గరగా మనకి ఒక ఇరవై రోజులు లేదా ఒక నెల నుంచి మనకి ఈ కంపెనీలో సిచ్యువేషన్ అనేది అందరికీ తెలిసిందే, ఓకేనా? ఈ కంపెనీ సిచ్యువేషన్ అనేది అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా? ఇలా డబ్బులు చేస్తున్నారు అంటే వాళ్ళ ఉద్దేశం ఏమనుకోవాలంటారు ఒకసారి ఆలోచించండి, ఓకేనా? ఇప్పటికే ఆల్రెడీ చాలామంది ఇన్వెస్ట్మెంట్లు పెట్టి ఈ కంపెనీ కరెక్ట్గా రన్ అవ్వక మోసపోవడం అనేది జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో కూడా మేము స్పాట్ లోన్లో ఐడి చేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదనమాట అండి, ఓకేనా? అయినా వాళ్ళు అలా చేస్తున్నారంటే వాళ్ళని ఏమనుకోవాలి, ఆల్రెడీ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి మేము మోసపోయాము, మేము మోసపోవడమే కాకుండా మీరు కూడా మోసపోయేదురు రండి అన్నట్టుగా వాళ్ళని కూడా మోసపోయేలా చేద్దామని చెప్పి అనుకుంటున్నారా? ఈ ఊబిలోకి వాళ్ళు అలాంటి వాళ్ళని లాగొద్దండి, అలానే ఉంచండి వాళ్ళని, ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్పాట్ లోన్లో ప్రజెంట్ ఏంటంటే జాయినింగ్స్ అనేది ఆగిపోనియండి, ఆ విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, ఓకేనా? స్పాట్ లోన్ ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో, ఎవరైతే జాయిన్ అవుదామని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. స్పాట్ లోన్లో ప్రజెంట్ ఏంటంటే జాయినింగ్స్ అనేది ఆగిపోనియండి. అలాగే ఎవరైతే ఫోన్ చేసో డైరెక్ట్గా వచ్చో ఈ స్పాట్ లోన్లో ఐడీస్ వేస్తామంటే అంటే డబ్బులు ఇమ్మంటే వాళ్ళని ఉచ్చులో మీరు పడొద్దండి, మోసపోవద్దండి, ఓకేనా? ఎక్కడ కూడా ఐడి స్పాట్ లోన్లో సంబంధించి ఐడీస్ అనేది కూడా ఎక్కడ కూడా పడట్లేదు అనమాట. దానివల్ల ఏంటంటే మేము డైరెక్ట్గా వచ్చో లేదంటే ఫోన్ చేసి మేము ఐడి స్పాట్ లోన్లో ఐడి చేస్తామని చెప్తుంటే వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోవద్దండి, తెలుసుండి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దండి, ఓకేనా? ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక రెండు మూడు రోజులుగా నాకేంటంటే ఫోన్ కాల్స్ అనేది వస్తూ ఉన్నాయన్నమాట. సార్ నేను స్పాట్ లోన్లో మూడు ఐడీస్ వేయమని డీటెయిల్స్ అలాగే డబ్బులు నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు పంపించడం జరిగింది.
వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏంటంటే మేము ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఓకేనా? ఆయన ఫోన్ నెంబరు నాకు తెలుసు, అలాగే వాళ్ళ నేమ్ తెలుసు. నేను మీకు పంపిస్తాను సార్, ఒకసారి ఫోన్ చేసి ఒకసారి క్లియర్గా మీరే అడగండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ నేమ్ కూడా నాకు పంపించడం జరిగింది అనమాట. ఆ నేమ్ కానీ మీకు ఫోన్ నెంబర్ కానీ మీకు చేయించదలుచుకోలేదు. ఓకేనా? ఫోన్ నెంబర్ పంపించడం జరిగింది, అలాగే వాళ్ళ నేమ్ కూడా పంపించడం జరిగింది. నేను వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది అనమాట. నేను వాళ్ళకి ఫోన్ చేసినప్పుడల్లా నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను. రెండు మూడు సార్లు ట్రై చేసినప్పుడు కూడా వాళ్ళ ఫోన్ అంటే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్. అందువల్ల ఎవరిని నమ్మి మోసపోవద్దు. ఓకేనా? అలాగే ఈ కంపెనీలో మెయిన్ మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎండి స్పాట్ లోన్ ఎండి క్రాంతి కుమార్ గారు ఎవరైతే ఉన్నారో క్రాంతి కుమార్ గారితో మాట్లాడి మెయిన్ మెయిన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి మాట్లాడి ఈ సమస్యని వీలైనంత త్వరగా ఈ సమస్యని పరిష్కరించమని, త్వరలోనే ఒక పరిష్కారాన్ని చూపించమని మీరందరూ కూడా వెళ్ళి అడగడం అడగండి. ఈ త్వరలోనే ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకురండి. ఓకేనా? ప్లీజ్ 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 అందరి తరఫున కూడా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఒక పరిష్కారం ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా ఈ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని రన్ అయ్యే విధంగా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఓకేనా? అలాగే ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో తెలంగాణ సైడు మనకేంటంటే ఈ స్పాట్ లోన్ సంబంధించి ఆ ధర్నాలు సమ్మెలు అనేది జరగడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఈ ధర్నాలు సమ్మెలు అయిన తర్వాత ఈ కంపెనీ ఉంటుందా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను ముందుకు చేస్తూ ఉంటాను. మన ఛానల్ని వాచ్ చేస్తూ తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.